పట్టణ నిరాశ్రయుల సంక్షేమానికి, ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పనకు ప్రభుత్వం కృషి చేస్తుందని, దానిని ఉపయోగించుకునే నిరాశ్రయులు అభివృద్ధి చెందాలని రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ అదనపు కమిషనర్ రామలింగేశ్వర్ పిలుపునిచ్చారు. స్థానిక కంబాల చెరువు మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లో ఉన్న పట్టణ నిరాశ్రయుల కేంద్రంలో ప్రపంచ నిరాశ్రయ దినోత్సవం ర్యాలీని స్వర్ణాంధ్ర ఎన్జిఓ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రామలింగేశ్వర మాట్లాడుతూ, అందరూ ఏదో ఒక పని చేసుకుంటూ రాత్రి సమయంలో నిరాశ్రయుల కేంద్రాన్ని ఉపయోగించుకొని తిరిగి మరలా కుటుంబానికి చేరేలా ప్రయత్నం చేయాలన్నారు. Deputy commissioner Ramana, MEPMA project director Kanakaraju, సిబ్బంది శ్రీదేవి, ఫణి, రామలక్ష్మి తదితరులు నిరాశ్రయుల కేంద్రం పనితీరును మెచ్చుకున్నారు. GSL hospital doctor Manogna, community paramedics primary health care providers జిల్లా సంఘం తరపున వైద్య శిబిరం నిర్వహించారు. స్వర్ణాంధ్ర ముఖ్య నిర్వాహకుడు గుబ్బల రాంబాబు, బల్లా శ్రీనివాసరావు, పి దేవానందం, రెహమాన్ ఖాన్, మట్టా రమేష్, శ్రీనివాస్, మేకా జానకరామయ్య, చిన్ని, నైట్ షెల్టర్ సిబ్బంది హరికృష్ణ, గణేష్, శంకర్రావు, మీరాకుమారి తదితరులు పాల్గొన్నారు.